భావించబడుతుంది. ధనం, ధాన్యం, సుఖశాంతులు పెరుగుతాయి. ఆర్థికంగా అభివృద్ధి, వ్యాపార విజయాలు సాధించగలరని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఓం ధన్వంతరయ నమః మంత్రం జపిస్తూ బంగారం కొనడం అత్యంత మంగళకరమని భావిస్తారు. ఒక చిన్న బంగారు నాణెం, చెవిపోగులు లేదా 1 గ్రాము బంగారం అయినా సరే ధనత్రయోదశి రోజున కొనడం ద్వారా సంవత్సరం పొడవునా అదృష్టం, ధనలాభం లభిస్తుందని నమ్మకం. తెలుగు సంప్రదాయం ప్రకారం ధనమంతా పోయినా ధర్మం నిలవాలి అన్న భావంతో ఈ రోజు బంగారం కొనడం కేవలం ఆస్తి కోసం కాదు, ఆధ్యాత్మిక సమృద్ధి మరియు శుభ సంపద కోసం కూడా చేస్తారు. మీ ఇంట్లోకి శుభం, శ్రీ ఐశ్వర్యం తీసుకురావాలనుకుంటే ఈ ధనత్రయోదశి రోజున బంగారం తప్పక కొనండి. ఆఫర్లతో పాటు తక్కువ వేస్టేజ్, మేకింగ్ ఛార్జీలు లేవు. ఇప్పుడు శ్రీ శాంభవి జ్యువెలర్స్ మెంబర్షిప్ తీసుకుని ప్రత్యేక ప్రయోజనాలు పొందండి. ప్రతి నెల కేవలం 1 గ్రాము, 2 గ్రాముల.